ఈరోజు మా చిక్కిపాపకి లంచ్ రెసిపీ ఏంటంటే, ఇంట్లో ప్రిపేర్ చేసిన, అంటే మా కోసం ప్రిపేర్ చేసుకున్న దోసకాయ టమాటా కర్రీయే పెడుతున్నాను. మా చిక్కిపాపకి లైట్గా కలిపి పెడతానన్నమాట. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ పెట్టుకుంటాను ఏమైనా కర్రీస్ ప్రిపేర్ చేసినప్పుడు. ఇలా రెసిపీస్ గురించి ఎంతగానో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కామెంట్స్ గురించి మాట్లాడుకుందాం. నాకు ఎక్కువ కామెంట్స్ ఏమొస్తున్నాయంటే, మీ పాప మంచిగా కూర్చొని తింటుంది అక్క, మా పిల్లలు అస్సలు తినరు, సతాయిస్తారు, అట్లా ఇట్లా అంటున్నారు కదా. మా పాప కూడా కొద్దిసేపు మాత్రమే అట్లా కూర్చొని తింటుందండి. తర్వాత ఇల్లు మొత్తం తిప్పుతూ ఉంటుంది. అందరు పిల్లలు సేమ్ అండి, అలానే సతాయిస్తూ ఉంటారు. మనమే ఓపిక తెచ్చుకొని పిల్లలకి తినిపించుకోవాలి, అంతే, ఏం చేయలేం కాబట్టి. సెకండ్ కామెంట్ ఏంటంటే, నాన్ వెజ్ రెసిపీస్ పెట్టండి అక్క అంటున్నారు కదా. సో నేను తప్పకుండా చేసి పెడతానండి. మా ఇంట్లో ఓన్లీ సండేస్ మాత్రమే నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకుంటాము. సో తప్పకుండా ట్రై చేసి వీడియోస్ మాత్రం పెట్టడానికి ట్రై చేస్తాను, లేట్ అస్సలు చేయను. ఇంకా వీడియోస్ మీకు కూడా నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి, ఈ రెసిపీస్ చేయండి అక్క అలా ఇలా అని, తప్పకుండా ట్రై చేసి పెడతాను. వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి. Please do subscribe and support me guys. Thank you. Bye.